పళ్ళు పెట్టినామంటే ఏమన్నట్టు ఇప్పుడుగా? రైట్. పూల పళ్ళు పెట్టినామంటే పూల పళ్ళు పెట్టక ముందు ఏమో ఏమో ఎందరో వచ్చిపోతారయ్యా, అమ్మాయి కోసం ఎందరో వచ్చిపోతారు, అందరూ వచ్చిన వాళ్ళందరూ ఆ భర్తలు అవుతారా, వచ్చిన వాళ్ళందరూ భార్య చూసిన వాళ్ళందరూ భార్యలు అవుతారా? కాదు. పూల పళ్ళు పెట్టినామనుకో, ఆ పూల పళ్ళు పెట్టంగానే ఏమైనట్టు? అట్లా అంటే ఒక నిబంధన ఈ మధ్య నీకు వచ్చిందంటే యేసు ప్రభుతో కలిసి ఉంటాను అని నువ్వు ఒక ఆలోచన నీకు వచ్చిందంటే పూల పళ్ళు పెట్టినట్టుగా. హల్లెలూయా. కానీ పూల పళ్ళు పెట్టినా కానీ పెళ్ళి చేసుకోలే. పెళ్ళి కావాలంటే నువ్వు ఏం చేయాలి చెప్పండి? పెళ్ళి కావాలంటే ఏం కావాలి? బాప్తిసం తీసుకోవాలి. బాప్తిసము దేనికంటే గుర్తు, గుర్తు, నిబంధన. హల్లెలూయా. మరి ఎందుకు తీసుకోవాలి బాప్తిసము అంటే ఆయనతో నేను ఉండాలి, నా పాపములని నా దోషములని ఏం కావాలి? కడగబడాలి, ఆయన రక్తం త్రాగాలి. ఆయన యొక్క ఇక్కడ ఏముందంటే మనము యోహాను సువార్తలో మనం వచ్చినట్టు హల్లెలూయా. దేవునికి యాభై మూడు వచ్చినం. మనిషి కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగుతూనే కానీ మీలో మీరు జీవము కలవారు కారు. నా శరీరము తిని నా రక్తము త్రాగి త్రాగువాడెవడో నిత్య జీవము గలవాడు. అంత దినమున నేను వానిని లేపుదును. నా శరీరము నిజమైన ఆహారము, నా రక్తము నిజమైన పానమై ఉన్నది. నా శరీరము తిని నా రక్తము తాగువాడు నాయందును నేను వాడి అందును. చూసారా? నా రక్తం తాగి నా శరీరము తినినటువంటి వాని వద్ద వాని వద్ద నేనుంటాను, నేను వాని అందును నిలిచి ఉందును. త్రాగువాడు నాయందును నేను వాని అందును నిలిచి ఉందును. అంటే ఇప్పుడు ఇద్దరు ఏమైనట్టు? ఇద్దరు ఏమ ఏమైనట్టు? ఏకమైనట్టు. నా రక్తము త్రాగి నా శరీరము తినువాడు. ఎలా తినాలి, ఎలా తాగాలంటే నిబంధన కలిగి ఉండాలి. ఎలా తాగాలి, ఎలా ఉండాలి అంటే నిబంధన. ఏ రోజైతే బాప్తీసం తీసుకున్నప్పుడు ఆ నిబంధన నువ్వు ఎలా చేసుకున్నావో ఆ నిబంధన కలిగి నువ్వు త్రాగినప్పుడే ఇది వర్తించబడుతుంది, లేకపోతే వర్తించబడదు.
ఇది వర్తించబడదు. హల్లెలూయా. నిబంధన ఆ రోజు ఏ విధంగా ప్రమాణం చేశావో, నువ్వు ఎలా జీవించాలని అనుకున్నావో, యేసయ్యతో నువ్వు ఎలా కలిసి కట్టుగా ఉండాలనుకున్నావో. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఏమంటామంటే ఒక భార్య భర్తలకు పెళ్లి చేసేట, అమ్మ ఇతడు నీకు ఇష్టమేనా అంటాం. ఆ ఇష్టమయ్యా. ఈయనతో బ్రతుకు కాలమంతయు భర్తకు ఇగో ఇతనికి నేను భార్యగా ఉంటాను అనమ్మంటే అంట రైట్ ఓకే, ఇగో నేను బ్రతుకు కాలమంతయు ఇతనికి భార్యగా నేను ఉందునుగాక, ఇగో నేను బ్రతుకు కాలమంతయు ఈ భార్యకు భర్తగా నేను ఉంటాను అని అక్కడ ఏం చేస్తారట వాళ్ళు? ప్రమాణం చేస్తారు. ఈ ప్రమాణం అనేది నిబంధన. ఒకవేళ మధ్యలోకి వచ్చినాక ఏ నువ్వంటే నాకు ఇష్టం లేదయ్యా, నువ్వు వద్దంటే భర్త ఏమంటాడు? ఆహా నేను ఇష్టం లేదా, అబ్బా ఎక్కడో ఏదో ఉన్నట్టే ఉంది. లేకపోతే భర్త ఏ నువ్వంటే నాకు ఇష్టం లేదు, ఆ ఏంటిది నేను ఇష్టం లేనా, నీ ముక్కు ఇట్లా వంకరుంది, నీ మూతి వంకరుంది, ఎందుకంటే నీ ముడ్డి ఇట్లా వంకరుంది, నీ కాలు ఇట్లా వంకరుంది. ఎప్పుడట? పెళ్ళి అయిపోయిన తర్వాత, కొన్ని దినాలు అయిన తర్వాత ఇలాంటి ఒకవేళ ఆలోచనలు వచ్చినాయనుకో భర్త భార్యల మధ్యలో వస్తే ఏమవుతుంది అక్కడ చెప్పండి? ఏమవుతుంది? గొడవలు స్టార్ట్ అవుతుంది. అంటే ఇప్పుడు యేసు ప్రభు నమ్మి బాప్తిసం తీసుకున్న తర్వాత మధ్యలోకి వచ్చినాక నువ్వు ఇష్టరాజ్యంగా బ్రతుకుతే యేసు ప్రభు మధ్యలో మన మధ్యలో ఏమి ఏర్పడుతుంది? గొడవలు. గొడవలు పెట్టించేది ఎవరు చెప్పండి? గొడవలు పెట్టించేది ఎవరు అంటే నువ్వు నిబంధనకు కట్టుబడి లేవు. ఒక భార్య ఏంటమ్మా నీ మూత వంకరుంది అంటే అంటది కదా, ఏంట్రా బాబు చేసుకునేటప్పుడు నా మూతి చూడలే, నా ముక్కు చూడలేదా అంటదా అనదా? అంటే చూడండి ఎప్పుడు ఏర్పడుతుందంటే పెళ్లి చేసుకునేటప్పుడు బాగానే, కానీ పెళ్ళైన తర్వాత ఏమైందంటే ఆ భార్య భర్తల మోజనది తీరిపోయినాక, వారి ఆలోచనలు మారిపోయినాక, వాళ్ళు లోకానుసారంగా జీవించడానికి వేరే పురుషులను చూసినప్పుడు, వేరే స్త్రీలను చూసినప్పుడు ఈ భర్త భార్యలు ఒకవేళ ఆ పురుషులకు ఆ స్త్రీ అయితే ఆ పురుషుడికి లోబడితే, పురుషుడైతే ఆ స్త్రీకి లోబడినప్పుడు వీళ్ళ మధ్యలో ఏమవుతుంది? గొడవలు తయారవుతాయి. అంతవరదాకా చిన్న చిన్న గొడవలు వస్తే కామన్ వదిలించుకుంటారు, కానీ అసలైన గొడవలు ఇవి. భార్య భర్తలు ఎడబాయాలంటే గొడవలు ఇలాంటి గొడవలు వచ్చినప్పుడే. హల్లెలూయా. నువ్వు బాగా కర్రెగా ఉన్నావు, అగో ఫస్ట్ పెళ్ళైనప్పుడు చూడలేదా? కర్రెగా ఉన్నావా ఎర్రగా ఉన్నావా చూడలేదా? అంటే అప్పుడు నువ్వు నిబంధన చేసుకుని యేసు ప్రభుతోటి బాప్తిసం తీసుకున్నావు, కానీ తీసుకున్న మాత్రం పర్వాలేదు. ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు యేసు ప్రభు దగ్గరికి వచ్చి రక్తం త్రాగావు, శరీరం తిన్నావు, ఆయన వాక్యానుసారంగా నిలబడ్డావు. మధ్యలోకి వచ్చి నాకు ఏమన్నా యేసయ్యా యేసయ్యా నువ్వంటే నాకు ఇష్టమే కానీ నువ్వు కర్రెగా ఉన్నావు నాకు వద్దు అంటే యేసయ్యా అంటాడు, కర్రెగున్న నేను వద్దా? మరి నేను నేను కర్రెగున్నా నీకు తెలియదా ఫస్ట్? లేదయ్యా ఏసయ్యా నువ్వు అమ్మో నిన్ను నమ్ముకో, నిన్ను ఆహా కర్రెగుణం అంటే దేని కర్ర కర్రెగుణం అని అనట్లేదు. ఏసయ్యా నువ్వు నువ్వు మంచివనివే కానీ నీ నిబంధన ప్రకారంగా నేను బతకాలంటే నా వల్ల కావట్లేదు. అదే కర్రెగా. మనుషులు కర్రెగా అంటాం, భర్త భార్యలో కర్రెగున్నావా ఎర్రగున్నావా వంక ఏదో పెడతారు. కానీ ఏసైన వంక ఎలా ఎట్లా పెడతారు? ఒక మనిషి మనిషి ఎట్లా వంక పెడతారంటే, ఏసయ్యా నిన్ను నమ్ముకున్నాను కానీ కనీసం ఒక తాగడానికి ఒక సుక్క నోట్లకు పోవడానికి వీలు లేదు, నా నోరును కట్టుకోవాలి, నేను పరిశుద్ధంగా జీవించాలి, ప్రతి వారం వారం దేవుని సన్నిధికి రావాలి, ఇవన్నీ నాకు నచ్చట్లేదయ్యా. ఎవరంటారట ఈ మాట? ఎవరంటారట? భార్య భర్తల మధ్యలో వంక అంటే వంక తలసి ఒక భార్య ఒక భర్త మీద ని ఒక నింద మోపితే కానీ భార్య ఏమవుతుంది? పక్కకి వెళ్ళిపోవచ్చు. హల్లెలూయా. ఒక నింద మోపితే కానీ, ఒక భర్త ఒక నింద మోపితే కానీ, అంటే ఇక్కడ చూడండి, ఒక యేసు ప్రభు మీద మనం ఒక నింద మోపుతారు. నింద మోపి నాకు నచ్చట్లేదయ్యా, నాకు యేసు ప్రభు నమ్ముకున్న ఒక రెండేళ్ళు మూడు బాప్తీసం తీసుకున్నా కానీ నాకు నచ్చట్లేదయ్యా, అసలు నాకు వల్ల కావట్లేదు ప్రభుని. ఏ పో పోతా, ఆరు నెలలకు ఒకసారి పోతా, నెలకు ఒకసారి పోతా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నేను మా తల్లిగారి ఇంటికాడ ఉంటా, ఆరు నెలలకు ఒకసారి భర్త కాడికి వస్తానంటే ఉగ్గుంటుందా? ఉగ్గుంటుందా కలియుగం? లోకం ఉగ్గుంటుందా? లేదమ్మా నేను ఇష్ట రాజ్యంగా తిరుగుతా, ఇష్టంగా రాజ్యంగా తిరుగుతానంటే భార్య ఉగ్గుంటుందా? నువ్వు నిబంధన ఏం చేసుకున్నావు? భర్త భార్యలు చనిపోయేంత వరకు మనం మన జీవితాలు ఒకరితో ఒకరు కలిసి కట్టు కట్టుకొని మనం జీవిస్తున్నామని అక్కడ ప్రమాణం చేసినటువంటి నిబంధన ఏమైందట? ఏమైందమ్మా? మర్చిపోయి మర్చిపోయినప్పుడు ఇగో ఇలాంటి మాటలు వారి భర్త భార్యల మధ్యలో వస్తాయి. దేవుని బిడ్డలారా, ఇప్పుడు మన పెళ్లి కుమారుడైన యేసుక్రీస్తుని మనం ఏం చేసుకున్నాం? ధరించుకున్నాం. ఏం చేసుకున్నాం? ధరించుకున్నాం. ఆయనను పెళ్లి చేసుకున్నట్టుగా, ధరించుకోవడం అంటేనే పెళ్లి చేసుకున్నట్టుగా. ఆయన ఏమై ఉన్నాడు? శిరస్సు అయి ఉన్నాడు. ఆయన ఏమై ఉన్నాడు? శిరస్సు అయి ఉన్నాడు. ఆయన ఏమై ఉన్నాడు? శిరస్సు అయి ఉన్నాడు. శిరస్సు, శిరస్సు అంటే ఏమిటిది? తల, తల అయి ఉన్నాడు ఆయన. హెడ్, హెడ్ అంటే నెంబర్ వన్, పై వ్యక్తి అన్నట్టు. ఇప్పుడు ఒక సీమో ఏదన్నా అక్కడ కరిచిందనుకో, కరవంగానే ఆ సీమకాడికి ఏం పోతుంది?
చెప్పండి, సీమ కాడికి ఏం పోతుంది? చెయ్యి పోతుంది, చెయ్యి పోతుంది కదా. అంటే చెయ్యి కాడికి ఏకదం అక్కడ సీమ కరిసింది అనే సంగతి ఎక్కడ తెలిస్తే చెయ్యి అక్కడికి పోతుంది అమ్మా. ఇప్పుడు సీమ కరిసిన సంగతి ఎక్కడ తెలవాలి? గిల్ల అంటే ఇక్కడ దీంట్లో ఏమున్నది? బ్రెయిన్ అంటే మెదడు. ఇక్కడ ఏది జరిగినా, ఈ అవయవాలలో ఏది జరిగినా స్పాట్లు ఎక్కడికి వస్తుంది? ఈడికి వస్తుంది. ఎంతసేపు అక్కడ జరిగేది? ఎంతసేపు? సెకండ్లు కూడా పట్టదు. ఇట్లా కరవంగానే ఇక్కడ చెప్తుంది, ఏ పలానా కాడ సీమ ఉన్నది పో అని ఎవరికి ఎవరికి చెప్తుంది? చెయ్యికి చెప్తుంది. పలానా సీమ కడుతుంది పో పలానాకి చోట అన్నప్పుడు ఈ బ్రెయిన్ ఏం చేస్తుంటే చెయ్యికి అనుమతిస్తుంది. ఈ చెయ్యి స్పాట్ సీమ కాడికి వెళ్ళిపోతుంది. చెయ్యి కట్టుకున్న బట్టి దాన్ని ఏం చేస్తుంది? తీసేస్తుంది, చంపేస్తుంది. అంటే ఈ అవయవాలన్నీ సంఘం, ఈ అవయవాలన్నీ సంఘం. ఇవన్నీ మన కాళ్ళు చేతులంతా మనం అంతా ఎవరం? సంఘం. ఆయన ఏమై ఉన్నాడు? శిరస్సు అయి ఉన్నాడు. ఇప్పుడు నీకు ఒకవేళ కాలుకు దెబ్బ తగిలినా, కన్నుకు దెబ్బ తగిలినా, నీకు వేలుకు దెబ్బ తగిలినా, నీకు జ్వరం వచ్చినా, నీకు గాబర గాబరైనా, నీకు ఏమైనా పరిస్థితులు వచ్చినా, నువ్వు నీకన్నా ఏమన్నా వచ్చిందనుకో, ఫస్ట్ నీకన్నా వచ్చిన సంగతి ఎక్కడ తెలుస్తుంది? శిరస్సు. ఈ శిరస్సు ఎవరు చెప్పండి? యేసయ్య. ఇప్పుడు ఈ శిరస్సు ఎవరమ్మా? యేసు ప్రభు. అంటే ఇప్పుడు నీకేమైనా ఇబ్బంది వస్తే ఫస్ట్ నీ మీద ఎవరైనా రాళ్ళు వేసిరు అనుకో, ఫస్ట్ రాయి ఎవరు తగులుతుంది? సెకండ్ రాయి ఎవరు తగులుతుంది? ఆయనకే. నిన్ను ఎవరైనా తిట్టారనుకో, నిన్ను తిడతా అంటే ఎవరు తిట్టినట్టు? నిన్ను కొడతా అంటే ఎవరిని కొట్టినట్టు? ఎందుకు తెలుసా? నీ దెబ్బలు నీ కొట్లన్నీ ఆయన శిరస్సు అయి ఉన్నాడు కాబట్టి ఈ శిరస్సుకు ఆయనకు గాయాలైతాయి అట. ఆయన ఏం చేస్తాడంటే ఒక దూతను పంపిస్తాడు. దూత అంటే ఒక చెయ్యి. దూత అంటే ఏంటిది? ఓ చెయ్యి. హల్లెలూయా. నిన్ను హింసించే వారిని నిన్ను హింసించే వారిని నువ్వు ఏం చేయాలి? ఓపిక పట్టుకోవాలి, దీవించాలి. ఈయన పంపిస్తారు ఒక దూతని. హల్లెలూయా. ఇప్పుడు ఇక్కడ సీమ కరుతాంది. సీమకు నీకేమన్నా సంబంధం ఉందా? లేదు. కానీ ఆ శత్రువు నిన్ను, నీ మాంసాన్ని తినడానికి ఆ శత్రువు అది. కానీ ఆ శత్రువుని సంహరించడానికి దేవుడు ఒక దూతను పంపిస్తున్నాడు. దూత అనగా చెయ్యి.
ఎందుకంటే శిరస్సు ఎవరు? యేసు ప్రభు. ఇప్పుడు ఆయన శిరస్సు అయి ఉన్నాడు కనుక ఆయన పంపించడానికి ప్రయత్నం చేస్తాడు. కాబట్టి ఇప్పుడు నువ్వు బాప్తీసము తీసుకొని దేవుడి యొక్క అనుమతి ప్రకారంగా నిలిచి ఉన్నట్టయితే నీవు ఆయన కలిసి ఏమైనట్టుగా, ఆయన శిరసై ఉన్నట్టు, నీవు సంఘమై ఉన్నట్టు. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడదాం. ఇప్పుడు ఆయన ఏమై ఉన్నట్టు? శిరస్సు అయి ఉన్నాడు. ఇప్పుడు నువ్వు సంఘం అంటే, సంఘం అంటే అవయవాలు. సంఘం అంటే ఎంతమంది ఉన్నాం మనం? మన అందరం సంఘం. అంటే సంఘం అంటే శరీరం సంఘం. ఇప్పుడు ఈ సంఘం కూడా దేవునికి సంఘం. అంటే సంఘం అనేది దేవునికి శిరస్సు. మనమందరము ఆయన పాదాల కాడికి వచ్చే వారమే. ఆయన ఎవరంటే శిరస్సు అయి ఉన్నాడు కనుక. ఇప్పుడు మన బాధ, మన కష్టము ఎవరితో చెప్పుకుంటాం? యేసయ్యతో. ఎందుకంటే ఆయన ఎవరు? శిరస్సు అయి ఉన్నాడు. ఆయన ఎట్లున్నాడు? శిరస్సు అయి ఉన్నాడు. ఇప్పుడు భార్యకు ఇబ్బంది వచ్చిందనుకో, ఎవరితో చెప్తామమ్మా? భర్తతో చెప్పుకుంటాం. అయ్యా ఏం లేదు కానీ ఇలా పానం మంచిగా లేదు, హాస్పిటల్ తీసుకుపోతావా అంటే, అవునా, ఇవాళ వ్యాపారం పోతామ్మా అంటాడా? నేను బేరాన్ని పోతా ఒక నాలుగైదు రోజులు చూస్తాను అంటాడా? అన్నాడు. ఏమో ఏమిటి అసలు ఏమైతాను, ఏదో గాబర గాబర అవుతుంది, కళ్ళు తిరిగి కింద పడిపోతాను. అవునా, హాస్పిటల్ తీసుకుపోతాను. ఎవరు? భర్త. ఇప్పుడు ఒకవేళ నీ కష్టం వచ్చినప్పుడు నీ తల ఎవరంటే యేసు ప్రభుని ఏర్పరచుకున్నావు. బాప్తీసం తీసుకొని, యేసయ్యా ఈ లోకంలో ఏమున్నా ఏమి లేకున్నా ఎవరున్నా లేకున్నా నీవు నాకు శిరసై ఉన్న నా భర్తవు నాయన, నా తండ్రివి, నా దేవుడు, నా రక్షకుడు, నా పరిశుద్ధుడవు, నీవు తప్ప నాకు ఎవరు లేరని నువ్వు ఏం చేసినవాట? యేసు ప్రభుని నిబంధనతో ఆయన కట్టు కట్టుకొని ఉన్నావు. కనుక ఆ నిబంధన అనేది బాప్తీసము. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడదాం. ఇప్పుడు బాప్తీసం దేనికి? దేన్ని తీసుకోవాలి బాప్తీసం? దేనికి తీసుకోవాలి బాప్తీసం? నిబంధనకే. రోగం పోతాని కాదు. నువ్వు బాప్తీసం తీసుకున్నాక మళ్ళీ చెడు పనులు చేస్తే రోగం పోతా? నువ్వు బాప్తీసం తీసినా మళ్ళీ తాగితే రోగం పోతుందా? నువ్వు బాప్తీసం తీసుకున్న తర్వాత తెల్లారో మర్నాడో నువ్వు నువ్వు ఇష్టరాజ్యంగా తిరిగితే రోగం పోతుందా? అలా పోదమ్మా. బాప్తీసం తీసుకున్న తెల్లారి కాంచి ఆయన నిబంధనను వెతకాలి. ప్రభువా నేను ఎలా జీవించాలి, ప్రభువా నేను ఎలా నడవాలి, ప్రభువా నేను ఎలా ఈ భూమి మీద నీ కొరకు ఎలా బ్రతకాలి అని ఏం చేయాలి మనము? యేసు ప్రభు యొక్క పాదాల కాడి రావాలి. హల్లెలూయా. భార్య పెళ్లి కాకముందు ఇంట్లో ఉన్నప్పుడు తల్లిదండ్రుల దగ్గర ఉన్నంత గార్వము, తల్లిదండ్రుల దగ్గర ఉన్నటువంటి గార్వము భర్త కాడికి వచ్చినాక గార్వము, అత్తమామ మీద గార్వం చేస్తే కుదురుతుందా?
ఇప్పుడు మనం లోకంలో కార్పం చేసాం, ఇష్టరాజ్యంగా తిరిగాం. బాప్తీసం తీసుకొని నిబంధన చేసుకొని యేసు ప్రభు దగ్గరికి వచ్చి నేను కూడా అలాగా అప్పుడు తిరిగిన చేస్తానంటే భర్త అయినటువంటి దేవుడు యేసు ప్రభు మనం ఊకుంటాడా? ఎందుకు ఊకోడు? మనం ఎందుకంటే ఒక నిబంధన చేసుకున్నాం. యేసయ్యా నీతో ఉండాలని, నీవు నాతో ఉండాలని వేచి ఉన్నానయ్యా, ఎదలేని ఆశతో వేచి ఉన్నానయ్యా, ఎదలేని ఆశతో నీతో ఉండాలని, నీవు నాతో ఉండాలని. అవునయ్యా, నీతో ఉండాలని, నీవు నాతో ఉండాలని వేచి ఉన్నానయ్యా, ఎనలేని ఆశతో నీతో
ఉండాలని, నాతో ఉండాలని.
నీవు అవును తండ్రి, ప్రార్థించు ప్రతి సమయములోనా ప్రభువా నీ స్వరమును నేను వినగా, ప్రార్థించు ప్రతి సమయములోనా
ప్రభువా నీ వినగా,
స్వరమును అద్దము వంటి
నీ వాక్యముతోనే దేవా నా హృదయములో,
సరిదిద్దుము అద్దము వంటి
నీ వాక్యముతోనే సరిదిద్దుము దేవా నా హృదయములో.
నీ రూపము నాకు
వచ్చునట్టుగా, నీ రూపము నాకు వచ్చునట్టుగా,
నీతో
ఉండాలని, నీవు నాతో ఉండాలని.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ పాటలో ఒక అర్థం ఉంది తెలుసా? అద్దము వంటి నీ వాక్యం.